మాత్రే నమః. Welcome to Vartali Spiritual.
జై శ్రీమన్నారాయణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు భగవద్భక్తులందరికీ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి, ఆదాయం 5, వ్యయం 5. వీరి యొక్క రాజపూజ్యం 3, అవమానం 1. ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువ, ఆత్మస్థైర్యం చొరవ తక్కువ, ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు, నిజాయితీ ఎక్కువే, స్నేహితులను చూచి సంతోషపడతారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం అంటే వీరికి ఇష్టం. ఎవ్వరి యందు ద్వేషము కానీ కోపము కానీ వీరికి రాదు. వచ్చినను ఒకవేళ వచ్చిందా తగ్గదు. దయా స్వభావాన్ని కలిగి ఉంటారు. ధర్మ మార్గంలో నడవాలని చూస్తూ ఉంటారు. సుకుమారమైనటువంటి స్వభావాన్ని, సున్నితమైనటువంటి ప్రవర్తనని కలిగి ఉంటారు. ఇతరులని మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణ, బంధుమిత్రుల యొక్క సహకార సంబంధ సంస్కారముతో వశపరుచుకోగలుగుతారు ఈ రాశివారు. ఈ రాశివారికి అర్ధాష్టమ గురువు సాడే సాత్ శని వల్ల అంతా గడ్డు కాలమే అని చెప్పవచ్చు. నమ్మిన వారి నుంచి మోసపోతారు. గృహమందు ఐక్యత లేకుండా ఉంటుంది. ఒక రకమైనటువంటి టెన్షన్ పడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి తగాదాలు వస్తాయి. ఎవరో చేసినటువంటి పనికి మీరు బాధపడవలసి ఉంటుంది. రోజువారీ ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. అసందర్భ ప్రేలాపనలు, క్రయ విక్రయ వ్యాపారమందు జాగ్రత్త, మానసిక చింతన. మీకు సహాయం చేస్తా అన్నటువంటి వ్యక్తులు మీకు సహాయం చేయకుండా ఉంటారు. చీటి మాటికి అసహనం పొందుతారు. మీ శ్రమ నిదానముగా ఫలిస్తుంది. స్థిమితంగా ఉండడానికి ప్రయత్నించండి. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. ప్రలోభాలకు లొంగవద్దు. ఇతర విషయాలలో జోక్యం తగదు. పిల్లల చదువులపై శ్రద్ధ వహించాలి. కుటుంబంతో దాన ధర్మములు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని పనులు పరిష్కారం అవుతాయి. ఇతరులను నమ్మి ఏ పని అప్పగించవద్దు. ఆలోచనలో మార్పు వస్తుంది. సన్నిహితుల్లో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఖర్చులు అంచనాకు మించుతాయి. సాధ్యం కానటువంటి హామీలని ఇవ్వవద్దు. ఏ పని చేసినటువంటి ప్రారంభమందు ఆటంకాలు ఏర్పడి తర్వాత నిదానంగా నెరవేరుతాయి. గుట్టుగా ప్రయత్నాలు సాగించండి. మీరు చేసేటటువంటి పనిని ఎవ్వరికీ చెప్పకండి. మీరు ఏ వ్యాపారం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ చేసే ముందు ఎవ్వరికీ చెప్పకండి. మీ పైన నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కనుక గురు శని జప తర్పణ హోమాదులు చేయించినట్లయితే ఈ రాశి వారికి చక్కనైనటువంటి ఫలితాలతో ఈ రాశివారు జీవితాన్ని సాగిస్తారు. అలాగే నవగ్రహ స్తోత్ర పారాయణాన్ని చేసినట్లయితే ఈ రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు కలుగుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆ యొక్క వాహనములతో జాగ్రత్త అవసరం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీ యొక్క జాతక సమస్యలకు ఆ యొక్క పుట్టిన తేదీ మరియు పుట్టిన సమయం, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన స్వస్థలాన్ని తెలియచేసినట్లయితే మీకు లగ్న కుండలిని పరిశీలించి సమస్త జాతకమును పరిశీలించి చెప్పబడును. ఇంకా అంతేకాకుండా గృహప్రవేశములు, సమస్త వివాహాది శుభకార్యములన్నింటికి కూడా సంప్రదించండి. రాము రామానుజాచార్య. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.